చేయి నరుక్కోవాలి చూడు.
కటిక వానలో కొబ్బరి నీళ్ళు ఏంటి నా ఏం అర్థం కావట్లే.
మామూలుగా ఉండదు మరి.
అరే పైన బాగుంటుంది బండాలు ఇవి
ఈ బొండాలేనా? ఇదిగో లైట్ కొబ్బరి ఉంది.
కొబ్బరి ఇదిగా కొట్టడం వచ్చి రాదు నీకు, అట్ట కాదురా. ఇది నేను కొట్టిస్తా, కొట్టు పైకి ఎత్తురా.
ఏవో పడతా
ముదిరికాయ కొట్టుకున్నావా?
ముదిరే అది లైట్ కొబ్బరి ఉంది.
అయితే లేతేయాలి.
ఏది నేను కొట్టేస్తా. నీకు రాని సార్ కింద పెట్టి కొడతా ఏంటి కొమ్మ తీసి. ఏది
లేతకాయలు మొత్తం ఇటు వదిలేసి ముదిరికాయలు పట్టుకుంది అన్నారా? కాదండి,
వీడియోకి కనిపించడం లేదు,
మా మామూలుగా ఉండదు.
పగిలిపోయింది కాయ.
కొబ్బరి నీళ్ళు ఆడమని తెలియదు కానీ వర్షంలో మట్టుకు ఐదు నిమిషాలు ముద్ద అయిపోతారమ్మా అందరూ.
నేను ఎలాగో స్నానం చేయాలి.
నేను తానం చేయాలి.
చాలు వీటిలో ఎవరా
ఉన్నారా? నాకేదిరా
కొత్త కొట్టు అమ్మా.
అరవింద్ నేను వస్తలే వర్షం తగ్గాక.
నెంబర్ వన్ కొట్టురా. మొన్న తెచ్చింది
మొన్న కూడా తాగేదారా?
మొన్న చేపలకి వెళ్ళినప్పుడు తెచ్చింది.
చేప కూడా వెళ్ళారా?
చేపలకి ఎప్పుడు వెళ్ళారా?
నువ్వు తినాలి చేస్తాయి.
నువ్వు మాంతలేదారు ఇవన్నీ పనులు చేస్తాం.
కొయ్ కొయ్ నలకాయలు కొయ్.
దాన్ని సమ్మతి చేయి, దాంట్లో కొబ్బరి ఉంటే తినచ్చు, బాగుంటుంది.
కొబ్బరి తిన్నాను నిజంగానే.
ఆ టెంకాయ మీద పెట్టుకొట్టు.
అరే నెత్తి మీద పడితే నా సంబంధం లేదు.
అమ్మో ఉండరు తప్ప వద్దు
ఇప్పుడే కుదిరింది. పడలేరా ఒకటి కూడా?
ఊళ్ళో మా అంత కొలగారు లేరండి.
అమ్మో
ఊళ్ళో మా అంత కొలగారు లేరు.
తిని కావాలా? కావాలా నువ్వు
కాగితే ఒక కాయ కోయండి.
చట్నీలే మమ్మల్ని
ఇదే ఇదే ఇది లేత కొబ్బరి హాయ్ తిని పడదు ఇంగిడి హాయ్
అదే కొబ్బరి
బొండం మీద పడేయాలి.
లేదు కదా కొబ్బరి దాంట్లో.
ఉందరా.
ఒరే
సరే వదిలే అన్న, నేను తర్వాత సాయంత్రం కోసుకుంటాలే.
పడేటప్పుడు చూడ.
ఇది మీద పడుతుంది పైగా పైన చూడాలి, కింద తాగాలి, అర్థం కావట్లా.
ఇదిగో ఇదిగో ఇదిగో.
కళ్ళు వస్తుందిరా
అరవింద్ నీ ఫోన్ తడిసిపోయింది ఏమదిగా ఆ రకంగా తినడం ఏంటి అరవింద్? ఆది మానవుడు తింటాడు చూసావా?
మీ నాన్న చూస్తే నేను కొడతలే.
కొట్టడే. ఏం చేసుకుంటావు అరవింద్ చెట్టుకాయల్ని తాక్కోకుండా? అంటే ఆల్రెడీ ముదిరిపోయిన వాటిని చూడాల ఇన్ని రోజులు కూడా. నేను కలుపు మందు కొట్టేటప్పుడు చూసా.
దీనికన్నా కొబ్బరి బాగుంది.
అట్లే జలుబు చేసింది నాకు.
కొబ్బరి నుంచి ఏం కాదురా జలుబుకి.
వానలో తడుస్తుందా?
వానలో
ఇప్పుడు కొంచెం ఇదే వేస్తున్నాం దాని మీద.
పర్లేదు బాగానే దిగుతుంది కత్తి.
అవుతుంది లేదక్క,
మా కత్తి తెచ్చుంటే సంవత్సరం పట్టేదేమో.
కొత్తవేరే తాగి తాగి
కొబ్బరి కొట్టరా, కొబ్బరి కొట్టు.
అరవింద్ ఫోన్ తెడితే ఏమవుతుందిగా?
ఏం కాదు ఏం కాదు, కొబ్బరి కొడతా కాయి.
ఓకే సైడ్ ఫింగర్లోకి వెళ్ళి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు.
ఇదిగోరా ఎడ తీసుకో.
చేస్తున్నా.
ముడ్లో.
ఏలు కరిగించు కొబ్బరికాయ.
ఎందుకనో కొబ్బరి కొట్టి
చాలు చాలు.
దాంట్లో కొబ్బరి ఉంటుంది అన్న.
తింటున్నాము
నీకు కొట్టించారా లేదు ఇంతకే?
నాలుగు
నాకు ఒకటి ఇవ్వు.
ఉందో నేను కొట్టలే ఇంకా.
కొబ్బరికాయ కొట్టు, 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 అడుగు కొట్టు.
అవును.
కొట్టించే కదరా నువ్వు దుంపల దాకా
ఒకటి తినేది ఇంకో. సెల్ఫీ తీసుకుంటున్నావా? సెల్ఫీ వీడియో చేస్తున్నా. ఇది
ఇందాక నుంచి మిమ్మల్ని వీడియో తీస్తున్నా.
బాగా నన్నే చేస్తున్నట్టు నన్నే చేస్తున్నట్టు నువ్వు. కొబ్బరికాయలు కొట్టేసి ఇంకో. అరే నీ ఎవ దీంట్లో లేదురా.
ఉందిరా.
ఏది
అదిగో తీసుకోవాలి దాన్ని.
ఎంత మట్టే రాదు నీకు, నీ అమ్మ సోంబేరి నాకు
వాయిస్ ఎలా చేస్తున్నావురా?
నువ్వు మాట్లాడింది
అయితే లైకులు కాదు కదా, కనీసం మోహన్ మోహానికి కూడా చూడరు వీడు.
అరే నేను తాగనే తాగలేదురా కొబ్బరికాయ.
ఇదిగోరా. ఉండు నేను రాగలా.
ఆరో కాయ ఇది మన చూపొచ్చురా.
అసలు
బా అక్కడే పోయి సీనల్లాను
లేదు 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 లేదు.
సోమాలు వేసుకుంది. సరే చూసావా సరికంతా ఏంటనుకున్నావు?
గాడి సరుకు
కలిపిని సీసాలు.
మొక్క మట్టుకు భలే పడుతుంది కదా పక్కన.
యాసిడ్ అన్న అటు చూసుకోండి, అవి ఆ రెండు బాటిల్ యాసిడ్.
ఏది రెండు ఇయ్యా? ఏ యాసిడ్ ఎందుకు తెచ్చారు?
అప్పుడు పాల్లో రీడింగ్ తెలుసుకుంటారు.
కాయ ఉన్న సరాసరి సరాసరి కాయ దొరికింది నాకు.
కొబ్బరి చెప్తాను నాకు మటుకు కాయ ఒకటి కొట్టేలా. అది ఎంత సైజు కొట్టు.
అమ్మ కత్తి అంటే బాహుబలిలో ఉన్నట్టుంది.
ఏదో పడ్డా
చాలే కాకపోయారు చూడు.
ఇవన్నీ కాయలు వచ్చినాయి.
వీడియోలు ఎంత ఉండాలిగా,
ఇప్పుడు దాకా నేను ఈ కాయలు చూస్తున్నా ఉందేమని. అరే కొబ్బరి ఇది చూస్తారా కొబ్బరి? అరే కొబ్బరి కొట్టురా. ఏం చేస్తుంటారు? కొబ్బరి ఉందా?
ఇంకా
కొబ్బరి కొట్టిన కొబ్బరి అన్నం కొట్టుకుంటా. కొట్టిన కొట్టినట్టు తాగేసారా?
మరి ఇది ఈ రోజు కొలిసింది కాదనుకుంటా, టేస్ట్ బాగోలే.
మంచిది పడింది.
ఇంకా
ఇది నాకు కొట్టు. ఏముందయ్యా ఇత్తలో?
తినరా.
నాకు కొబ్బరి నీళ్ళు కొట్టు. ఆ మాట ఈ మాట చెప్తాను నేను కొబ్బరి లేని తెస్తాను.
అన్నీ అట్లా ఉంటాయి.
నాకు ముదురుకాయలు అంటావు.
ఇది ముదిరిది కానీ కోసం కానీ
ఏదో కాయ తాగితే
తులసంద నుంచి కోసేది, దాని నుంచి కోసాను నీకు తెలియదండి.
ఇంత లేత కొబ్బరి తింటున్నావు మళ్ళీ ఏముంది అంటున్నావు దాంట్లో?
లేదా
అదే లేత కొబ్బరి మరి
ఇక్కడ పడేకిరా కొద్దిగా టీరా ఆడికి ఏముండదుగా.
కామాలు వేసుకున్నా అందుకని
నలభై రోజులు అయ్యాక వస్తారు ఎట్లా.
అప్పుడు వెళ్ళిపోతాయి.
ఇంకా
చాలే కాపరా, ఇది ఇది కొట్టరా.
మొన్నే లెంత్ ఉంటుంది, ముక్కలు చేసుకుని పెట్టుకుంటాడు.
చాలు చాలు చాలు, ఇరిపోయింది.
కాయ చేసి మాకు నీళ్ళు
అంత దెబ్బ కొడుతున్నారా? అలవాటు బాగా
నేను బాగా కొడతారా?
ఎవరు ఫోన్లు?
లేవు లేవు కొడతా.
ఉన్నది నువ్వు తీసుకొని
పోనీ అది ఏదోటి ఇయ్యి ఈ అమ్మ అరగదా.
పర్లే.
ఉండు ఉండు చేస్తున్నా. కొబ్బరి నీళ్ళు అవుతున్నా.
ఊళ్ళో వచ్చదు.
ఎక్కడా? వస్తా
ఇది నాదే.
వస్తా.
నేనేం చేస్తాను?
కొబ్బరి కోసం ఏమనుకోవచ్చు సాయంత్రం.
ఏంటి కొబ్బరి నీళ్ళకేనా?
చేదాగేసుకునేటట్టు ఉండవు.
నేను చెప్పకూడదు, జనం చేస్తాను.
ఏదైతే అన్ను మరి ఆడే అనుకున్నాను, మాట్లాడితే వెళ్తున్నాను అంటారు.
వీడేం చేయడు, వాళ్ళే కొట్టుకుంటారు తిరిగి.
అరే ఏది ఇది ముద్ర అన్నం
ఏదిరా
ఉందిగా అంత కొబ్బరి నుంచి కొబ్బరి లేదంట.
ఇంకేమన్నా ఉన్నాయా?
ఉన్నాయి.
అన్నీ కవర్ చేసి సీతాఫలకాయ కాల్చి దానిమ్మకాయలు కాల్చి అల్లి జాంకాయ.
ఫ్రెండ్స్, నేను
దానిమ్మకాయలు నేను చూడు దానికి, దాన్ని దానిమ్మకాయలు నేను చూడు.
తిన్నగా ఇందాక
ఎక్కడ కోసా ఇంకో ఆ చెట్టుది.
దానిమ్మకాయ కాదు, బత్తాయికాయ కానీ కమలాకాయ కానీ ఉందని చూడు.
ఇది తాగుతాం ఇంకోటి కొయినా.
వద్దు కొయ్యకు, నేను దాను
లెక్క ఉండాలి అక్కడ. ఇవన్నీ చేసి కాలు చేతి కడుక్కున్నాను. బాయ్ ఫ్రెండ్స్.
ఇంకేమన్నా ఉందా? తిను.
చెప్పరా, బాయ్ చెప్పరా చదువుతుంది.
Bye friends.
కట్టేదనా.
పెట్టు.